ఒక అందమైన అడవిలో ఒక కాకి నివసించేది. ఒకరోజు అది ఎక్కడో దొరికిన రుచికరమైన మాంసం ముక్కను తన ముక్కులో పట్టుకుని ఎత్తైన చెట్టు కొమ్మపై కూర్చుంది. చాలా ఆకలిగా ఉన్నా ఎవరూ తీసుకోలేరని ధైర్యంగా అక్కడే కూర్చుంది. అదే సమయంలో ఆ దారిలోంచి ఒక తెలివైన నక్క వెళుతూ చెట్టుపై ఉన్న కాకిని చూసింది. కాకి ముక్కులో ఉన్న మాంసం ముక్కను గమనించిన నక్కకు దానిపై ఆశ పుట్టింది. కాని బలవంతంగా తీసుకోలేనని తెలిసి మోసం చెయ్యాలని నిర్ణయించుకుంది. తెలివిగా ఆలోచించాలి. నక్క చెట్టుకింద నిలబడి, అమ్మా కాకి, నువ్వు అడవిలోనే అతి అందమైన పక్షివి. నీ రెక్కలు మెరిసిపోతున్నాయి. నీ నడక రాజకుమారిలా ఉంది. నీ గొంతు చాలా మధురంగా ఉంటుందట. ఒక్కసారి పాట పాడితే అడవి మొత్తం మంత్రముగ్ధమవుతుంది అని పొగడ్తలు చెప్పింది. ఆ మాటలు విని కాకి చాలా మురిసిపోయింది. తన గొంతు గొప్పదని చూపించాలని భావించి నోరు తెరిచి కేకవేసింది. వెంటనే మాంసం ముక్క కింద పడిపోయింది. నక్క వెంటనే దాన్ని పట్టుకుని ఆనందంగా పారిపోయింది. కాకి తన అవివేకాన్ని గ్రహించి చాలా బాధపడింది. అప్పటినుంచి ఎవరైనా పొగడ్తలు చెబితే జాగ్రత్తగా ఉండడం నేర్చుకుంది. బోధ: అనవసరమైన పొగడ్తలకు మోసపోవద్దు.